లీగల్ బ్యాటిల్స్ ఇన్ని రోజులు ఏదైనా వీళ్ళకి డిలే అవుతూ ఉంటే ఈ మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ బాగా ఉంటుంది.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు, బాగున్నారా?
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నేను బాగున్నానండి. చెప్పండి, వచ్చే అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది? దానికి ముందు నేను ఒకటి అడుగుతా. నాకు బాగా గుర్తుంది, మీరు చెప్పారు సెప్టెంబర్ 13వ తారీఖు, 13వ తారీఖు దాకా టైం బాగోలేదని, అన్ని జాగ్రత్త కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది అని చెప్పారు. ఎస్పెషల్లీ హిల్ ఏరియాస్ బాగా గుర్తుంది. హిల్ ఏరియాస్ ఇప్పుడు చూస్తే నేపాల్ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందండి నేపాల్లో, ఈ జెన్సీ ప్రాబ్లం. అదేలాగా చూస్తే అన్ని కంట్రీస్, అమెరికా, ఆస్ట్రేలియా, ఐర్లాండ్, అన్ని జాగాలో ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉంది. మనోళ్ళకి చాలా ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా? వచ్చే అక్టోబర్ నెలకి ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే సెప్టెంబర్తోనే ఆగిపోతుందా? ఇది మీరేం చెప్తున్నారండి?
ఇప్పుడు మనకి జెన్జీ ప్రాబ్లం ఇవన్నీ మనకి సెప్టెంబర్ 13 తర్వాతే తగ్గిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ ఒక సమయం మనకి అక్టోబర్ 18 తర్వాత మేజర్ ట్రాన్సిట్ మనకి గురువు ఏమో బృహస్పతి ఏమో కర్కటక రాశికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మనకి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది. అదేలాగా మనకి మార్స్ మంచి మూమెంట్లో ఉన్నారు. దానివల్ల చాలా విషయాలు ప్రోగ్రెసివ్గా ముందరికెళ్తుంది కానీ వెనక్కి రాదు. అదేలాగా బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నాడు ఈ నెల. దాన్ని బట్టి చూస్తే మనకేంటంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి అంతా తగ్గిపోయి ఒక సెటిల్మెంట్కి వచ్చే సమయమే ఇది. అంత పెద్ద బెంగ పెట్టుకోకర్లేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటానే ఉంటుంది లోకంలో. సో ఈ టైంలో ఉన్న వీక్ స్పాట్ ఏంటంటే శుక్రుడేమో కేతుతో పాటు ఉంటారు. అదేలాగా తర్వాత 9వ తారీఖు తర్వాత అక్టోబర్ 9 తర్వాత ఏమో కన్యా రాశిలో నీచమైపోతారు. సో ఇది ఒక వీక్ పాయింట్ ఈ నెలకి మనం చూస్తే. సో మనకి మెయిన్గా ఆడోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా హెల్త్ రిలేటెడ్గా అయినా ఉండొచ్చు. సోషల్ గ్యాదరింగ్ ఎక్కడైనా వెళ్తున్నారన్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నైట్స్ రావడం పోవడం ఇవన్నీ కొద్దిగా జాగ్రత్త పడాలి. Heart related problems, fertility related problems, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ, అదేలాగా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ టైంలోనేమో రావచ్చు. ఇది మాత్రం కొద్దిగా ఈ నెల మనకి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది. మిగతాది మేజర్ పాజిటివ్ విషయం ఏంటంటే గురువు కర్కటక రాశికి రావడం చాలా మంచి పాజిటివ్ విషయం. దానివల్ల మేజర్గా కర్కటక రాశి వాళ్ళకి అదేలాగా మకర రాశి వాళ్ళకి మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. డైరెక్ట్గా చూస్తే మకర రాశి వాళ్ళకి, అదేలాగా వృశ్చిక రాశి వాళ్ళకి, అదేలాగా మనకి మీన రాశి వాళ్ళకి ఎక్కడ జన్మశనిలో ఉన్నారో వాళ్ళకి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఈ టైం నుంచి మనకి డిసెంబర్ 11th వరకు ఉన్న పీరియడ్ చాలా బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు ఈ అక్టోబర్ నెల గ్రహచారం ఎలాగుంటుంది?
అక్టోబర్ నెల అండి మనకి రెండు భాగాలుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే సూర్యుడేమో కన్యారాశిలో ప్రారంభించి మనకి తులారాశి వరకు వెళ్ళిపోతారు. ఆయనేమో హస్త నక్షత్రంలో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయ్యి మనకి అక్టోబర్ 17th ఆయనేమో తులారాశికి వెళ్ళిపోతారు. వెళ్ళి మనకి మంత్ ఎండ్ కల్లా స్వాతి నక్షత్రం థర్డ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. అదేలాగా మనకి మంగళుడేమో 3వ తారీఖున స్వాతి నక్షత్రానికి ప్రారంభించి విశాఖం 4th quarter వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అది మనకి 27th అక్టోబర్కి. ఈసారి బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు. ఆయన ప్రారంభించేదేమో కన్యా రాశిలో, మంత్ ఎండ్ కల్లా మనకేమో వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అందువల్ల మనకి కానీ చాలా సమయం బుధుడు ఉండేదేమో తులారాశిలో మనం చూసుకోవచ్చు. అదేలాగా గురువుది ఒక మేజర్ చేంజ్ ఇప్పుడు ఏంటంటే అక్టోబర్ 18 తర్వాత ఆయనేమో కర్కటక రాశికి వచ్చేస్తారు. సో ఇది పెద్ద major change, major relieving change అని చెప్పొచ్చు. శనీశ్వరుడేమో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు మీనరాశిలో. అదేలాగా రాహు ఏమో కుంభరాశిలో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉన్నారు. అదేలాగా మనకి బృహస్పతి గురువు కూడా తన నక్షత్రంలో పునర్వసు నక్షత్రంలోనే ఉంటారు. ఈ మంత్ ఎండ్ చూస్తే అందరూ మేజర్ గ్రహాలు అందరూ గురువు ఒక సారం తీసుకొని కూర్చొని ఉన్నారు. అదేలాగా మనకి శుక్రుడేమో మనకి సింహరాశిలో ఉన్నారు, కేతుతో పాటు సంబంధించి ఉంటారు. 9వ తారీఖు తర్వాత నేమో కన్యారాశికి వచ్చేస్తారు, నీచమైపోతారు. ఇది వీక్ పాయింట్ అనేది ఈ గ్రహచారం మాత్రమే, మిగతా అదంతా బాగా సపోర్టివ్గానే ఉంది. మంచి సిచ్యువేషన్లోనేమో మంగళుడు ఉన్నాడు.
కుజుడి ఒక దృష్టి తన ఇంటిని చూసినట్టు ఉంది. దానివల్ల అది స్ట్రాంగ్గా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి కూడా మంచి రిలీవింగ్ పాయింట్గా ఈ సమయం ఉంటుంది.
సింహ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలాగ ఉండబోతుంది?
సింహ రాశి వాళ్ళకి ఏంటంటే అక్టోబర్ 17th వరకు ఉన్న సమయం కన్యారాశిలో రాశి అధిపతి ఉంటారు. తర్వాత ఏమో నీచం అయిపోతారు తులారాశిలో. ఆయనేమో స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు. అదేలాగా రాశిలో ఏమో శుక్రుడు ఉంటాడు అక్టోబర్ 9th వరకు. తర్వాత ఏమో నీచమైపోతారు కన్యా రాశిలో. సో ఈ రెండు గ్రహాలు వీళ్ళని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మూడో స్థానంలో మనకి సూర్యుడు మరి అక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళకి వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా మనసులో ఒక రకమైన అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ మంగళుడు ఉంటాడు కాబట్టి వీళ్ళకి ఒక ప్రోత్సాహం కూడా ఉంటుంది. కొత్త ఎఫర్ట్ ఏదైనా వీళ్ళు ఆలోచించి తీసుకోవాలి అనుకుంటే ఆ టైంలో వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ బాగా ఉంటుంది. బిజినెస్ రిలేటెడ్ మేజర్ డెసిషన్స్ వీళ్ళు ఈ టైంలో తీసుకుంటారు. 12వ స్థానంలో వీళ్ళకు 5వ స్థానాధిపతి అయిన గురువు ఉన్నారు కాబట్టి వీళ్ళ పిల్లలు ఏదైనా ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి, లేకపోతే చదువుకోవడానికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఆ ఆపర్చునిటీస్ అన్నీ వీళ్ళకి డిసెంబర్ 11th వరకు ఉన్న సమయంలో వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళ 4వ స్థానాన్ని గురువు చూస్తారు కాబట్టి వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం బాగా అయిపోతుంది. అదేలాగా ల్యాండ్ రిలేటెడ్ ఏదైనా వీళ్ళు సేల్ చేయాలి అనుకుంటే ఆ ఆపర్చునిటీస్ వీళ్ళకి వస్తుంది. అది సేల్ చేసి కొత్తది వీళ్ళు కొనుక్కోవడానికి వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేసినా అది కూడా వీళ్ళకి ఈ టైంలో దక్కుతుంది. వీళ్ళ 11వ స్థానాధిపతి బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు. కన్యా రాశి నుంచి మనకి వృశ్చిక రాశి వరకు వెళ్తారు కాబట్టి వీళ్ళ దగ్గర ఏదైనా ఇంట్లో నుంచి ఇంట్లో వాళ్ళతో, అదేలాగా సిస్టర్స్తో, యంగర్ బ్రదర్స్తో, అమ్మగారితో ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్స్ ఏదైనా ఉంటే అదంతా వీళ్ళకి సరి అయిపోతుంది. ఇది ఒక మంచి అవకాశం అంతా ఈ అప్స్ అండ్ డౌన్స్ అంతా సెటిల్ చేసుకోవడానికి. అదేలాగా 6వ స్థానాన్ని గురువు చూస్తారు కాబట్టి వీళ్ళకి ఏదైనా లోన్స్ ఏదైనా కావాలంటే వీళ్ళకి ఈ టైంలో అప్లై చేస్తే వాళ్ళకి దొరుకుతుంది. 7వ స్థానాధిపతి అయిన శనీశ్వరుడిని గురువు చూస్తారు కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎస్పెషలీ లైఫ్ పార్ట్నర్కి, అదేలాగా బిజినెస్ పార్ట్నర్తో పాటు ఉన్న ఏదైనా గొడవలు లేకపోతే ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవన్నీ ఈ టైంలో సెటిల్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది. 7వ స్థానంలో రాహు ఉన్నారు. అఫ్కోర్స్ అది ఒక నెగటివ్ పాయింటే, కానీ ఆ స్థానాధిపతి అయిన శనీశ్వరుడిని గురువు చూస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కొద్దిగా తగ్గడానికి అవకాశాలు చాలా బాగుంది. 10వ స్థానాధిపతి లగ్నంలో ఉన్నారు. మేజర్ డెసిషన్స్ బిజినెస్ ఓరియంటెడ్ థింగ్స్లో వీళ్ళు తీసుకుంటారు, అందులో సందేహం లేదు. కాకపోతే ఏంటంటే డాక్యుమెంట్స్ అన్నీ చూసుకొని సైన్ చేయాలి. ఏదైనా సరే ఒకసారికి ఒక 4 సార్లు వీళ్ళు చెక్ చేసుకొని తర్వాత సైన్ చేస్తే వీళ్ళకి మంచిది. ఇది వీళ్ళ జనరల్ ఇదండి ఈ నెలకి.
బిజినెస్ చేసే వాళ్ళకి ఈ నెల అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఆ 10వ స్థానాధిపతి అయిన శుక్రుడేమో వీళ్ళ రాశిలోనే ఉన్నారు, లగ్నంలోనే ఉన్నారు కాబట్టి మేజర్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటారు ఈ టైంలో. అది మనకి అక్టోబర్ 9th లోపల వీళ్ళు తీసుకుంటే చాలా మంచిది. తర్వాత తీసుకుంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది డెసిషన్స్లో. కాకపోతే తీసుకోవాల్సిన ఒక కంపల్సరీ సిచ్యువేషన్ వీళ్ళకి వచ్చేస్తుంది ఈ టైంలో.
ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది?
ఎంప్లాయీస్కి ఏంటంటే ఏంటంటే ఈసారి చాలా బాగుంది. అక్టోబర్ 18 తర్వాత మనకి ఎప్పుడు గురువు ఒక దృష్టి 6వ స్థానమైన మకరంలో పడుతుందో అప్పటి నుంచి వీళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళకి ఒక రికగ్నిషన్ వస్తుంది, ఒక చేంజ్ ఓవర్ వస్తుంది, ఒక బోనస్ ఏదైనా ఒకటి రావచ్చు, లేకపోతే ఫారెన్ ట్రిప్స్ ట్రావెల్ ఏదైనా ఒకటి వాళ్ళకి తగ్గే అవకాశాలు ఈ నెలలో ఉంది.
లీగల్ ఇష్యూస్ ఉండే వాళ్ళకి, లీగల్ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఈ నెల ఎలాగుంటుంది? వాళ్ళు ఫేవరబుల్ గా ఉంటుందా లేకపోతే చెప్తారా?
లీగల్ బ్యాటిల్స్ ఇన్ని రోజులు ఏదైనా వీళ్ళకి డిలే అవుతూ ఉంటే ఈ టైం నుంచి డిసెంబర్ 11th వరకు ఉన్న సమయంలో అది మూమెంట్కి రావడం ప్రారంభిస్తుంది. అది ఒక సెటిల్మెంట్కి వచ్చే అవకాశం చాలా బాగుంది వీళ్ళకి.
పిల్లల గురించి చెప్పండి, పిల్లల చదువు గురించి చెప్పండి, వాళ్ళ ఆరోగ్యం గురించి చెప్పండి.
పిల్లల ఆరోగ్యం అదంతా వీళ్ళు అంత ఇదిగా వీళ్ళేమి బెంగ పెట్టుకోకర్లేదు. గురువేమో ఉచ్చ స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ నెల మనం ఎక్కువగా స్పెండ్ చేస్తాం వాళ్ళ కోసం, అది మాత్రం మనం చేసుకుంటూ ఉంటాం ఈ టైంలో.
పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండిపోతుంది? ఫేవరబుల్ ఉంటుందా? పెళ్లి కుదురుతుందా?
అక్టోబర్ నెల పెళ్లి కుదిరే అవకాశాలు చాలా బాగుంది. ఎందుకంటే మనకి అక్టోబర్ 9th వరకు ఉన్న సమయం శుక్రుడు అక్కడే ఉంటాడు కాబట్టి పెళ్లి కుదిరే అవకాశాలు చాలా బాగుంది. అదేలాగా 7వ స్థానాధిపతి అయిన శనీశ్వరుని గురువు చూస్తున్నారు కాబట్టి పెళ్లి కుదిరే అవకాశాలు చాలా బాగుంది ఈ నెల.
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ ఈ నెలకి ఎలా ఉంటుంది?
ఇల్లు కొనుక్కోవడానికి ఒక ప్రోత్సాహన ఈ టైంలో రావచ్చు. ఎందుకంటే 4వ స్థానాన్ని ఏమో గురువు చూస్తున్నారు కాబట్టి దానికి కావాల్సిన ప్రోత్సాహనం అంతా వీళ్ళకి దొరుకుతుంది. కాకపోతే మంగళుడు ఎప్పుడు మనకి మంత్ ఎండ్లో ఇక్కడికి వెళ్ళిపోతారు వృశ్చికానికి. అప్పుడు వీళ్ళకి ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ వీళ్ళు ఆ టైంలో వీళ్ళకి కొనుక్కునే అవకాశాలు వీళ్ళకి వస్తుంది.
ఈ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల పిల్లల కోసం కాసుకునే వాళ్ళకి ఏదైనా మంచి న్యూస్ దొరుకుతుందా?
8వ స్థానాన్ని గురువు చూస్తున్నారు కాబట్టి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ పాజిటివ్ రిజల్ట్స్ ఈ టైంలో రావచ్చు. కాకపోతే ఏంటంటే అక్కడ శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు కాబట్టి కొద్దిగా అతి జాగ్రత్తగా అది చూడాలి వీళ్ళు.
ఓకే, అన్ని చెప్పారండి. వీళ్ళకి ఏదైనా పరిహారం ఉందా?
పరిహారం ఏంటంటే వీళ్ళకి మెయిన్గా లక్ష్మీ గణపతి ఒక పూజలు వీళ్ళు చేసుకుంటూ ఉండడం వీళ్ళకి మంచిది. అదేలాగా శనివారం రోజున దుర్గమ్మ గుడికి వెళ్ళి రావడం, అన్నదానాలు చేయడం అష్టమి రోజున, అదేలాగా పౌర్ణమి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం మంచి రిజల్ట్ వస్తుందండి.
ఇప్పుడు సింహ రాశి వాళ్ళకి 100కి ఎంత మార్క్స్ అండి?
వీళ్ళకి చాలా బాగుందండి ఈ నెల. వీళ్ళకి 90% ఇవ్వచ్చు ఈ నెలకి.
వీళ్ళు కూడా 90నా? ఓ, సింహ రాశి వాళ్ళకి టైం బాగుందండి. 90 మార్క్స్ ఇచ్చినారు అవుట్ ఆఫ్ 100. రిలాక్స్, హ్యాపీగా ఉండండి. Thanks అండి.
శాంతి శాంతి శాంతి.